ఈరోజు మనము ఈ బ్యాంక్ లింకేజ్ ప్రోగ్రామ్ గురించి ఒక ఓరియంటేషన్ ప్రోగ్రామ్ని బ్యాంకింగ్ కోఆర్డినేటర్స్ మరియు డిఐడి స్టాఫ్కి కలిపి ఏర్పాటు చేయడం జరిగింది లాస్ట్ ఫైనాన్షియల్ ఇయర్ అంటే ఈ ఫైనాన్షియల్ ఇయర్లో రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు సంబంధించి ఫైనాన్షియల్ ఇయర్కి సంబంధించిన టార్గెట్స్ ఈ బ్యాంక్ లింగేజ్ సంబంధించి ఏవైతే ఉన్నాయో వాటి కూడా రీచ్ అవ్వడం జరిగింది నెక్స్ట్ ఫైనాన్షియల్ ఇయర్కి ఎలా రీచ్ అవ్వాలి ఏంటి దాని గురించి డిస్కస్ చేసుకోవడం కూడా జరిగింది అదేవిధంగా ఇది చేసేటప్పుడు ఈ బ్యాంకింగ్స్కి సంబంధించిన ఇంప్లిమెంట్ చేసేటప్పుడు లోన్స్ దాన్ని ఇంప్లిమెంట్ చేసేటప్పుడు గ్రౌండ్ లెవెల్లో కొన్ని ప్రాబ్లమ్స్ వస్తున్నాయి అవి సర్వీస్ ఛార్జెస్ కావచ్చు అదేవిధంగా ఇంటర్నల్ లెండింగ్ ల్యాక్ కూడా కావచ్చు ఇంటర్నల్ లెర్నింగ్ ఇవ్వాల్సినటువంటి అమౌపుల్ బ్యాంకర్స్ వాళ్ళు రిలీజ్ చేయకుండా ఉండడం వాళ్ళ దగ్గర నుంచి రిజర్వ్ చేసే దిశగా కూడా ప్రయత్నాలు జరగడం కోసం ఇంతొక వేదికగా ఉపయోగపడుతుందని చెప్పి అనుకుంటున్నాము అదేవిధంగా కొన్ని ఇష్యూస్ని బ్యాంకర్స్ మా సైడ్ నుంచి మేము అదే ఆటో ఆటో డెబిట్ అవ్వకుండా అమౌంట్ అట్లా చేస్తాము అని చెప్పి చెప్పడం ఇలాంటివన్నీ కూడా కొన్ని కొన్ని ఇన్స్ట్రక్షన్స్ మనకి ఇవ్వడం జరిగింది దీని ద్వారా ఎస్ఎస్జీలకు సంబంధించి ఇరవై ఐదు ఇరవై ఏడు సంవత్సరంలో బ్యాంకింగ్ ఫీజులో కానీ అదేవిధంగా శ్రీనిధిలో కూడా మనకి రికవరీ లేకుండా కొన్ని ఇష్యూస్ వస్తూ ఉన్నాయి కాబట్టి వాటిని సాల్వ్ చేసుకోవడం కోసం కూడా ఇది డిస్కస్ చేయడం జరిగింది ఆ దిశగా బ్యాంకర్స్ అందరూ కూడా మేము సపోర్ట్ చేస్తాం బ్యాంక్ డిస్కస్ జరిగింది ఈ విధంగా నెక్స్ట్ ఫైనాన్షియల్ ఇయర్లో ఎటువంటి ఇస్తూ లేకుండా ఈ స్కీమ్ని మరియు తీసుకోవడానికి ఎంటర్ప్రిన్యూర్స్ని తయారు చేయడం కోసం ఉమెన్ ఎంటర్ప్రీన్యూర్స్ని తయారు చేయడం కోసం ఉమెన్ ఎంటర్ప్రెన్యూర్స్ మహిళలు ఎవరైతే ఉన్నారో ఎస్హెచ్జీ మెంబర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళని పావర్టీ నుంచి ప్రాస్పరిటీ దిశగా వాళ్ళు సాధించే విధంగా సంపద సృష్టించే విధంగా తయారు చేయడం కోసం బ్యాంకుల కేజీ ఉపయోగపడుతుంది కాబట్టి దాన్ని సాధించడం కోసం వీళ్ళందరూ సమన్వయంతో డిఆర్డిఎస్ ఇబ్బంది దాన్ని సాధించడం కోసం అవసరమైన డిస్కషన్స్ అన్నీ కూడా ఇక్కడ జరిగాయి ఇవి నెక్స్ట్ ఫైనాన్షియల్ ఇయర్లో ఇవన్నీ కూడా ఇంప్లిమెంట్ చేసి ఎస్ఎస్జి మహిళలు మరింత బెనిఫిట్ పొందే విధంగా చూడటం కోసం ఇక్కడ ప్లాన్ చేసుకోవడం జరిగింది థ్యాంక్ యూ స్ అని ఇట్లా కొన్ని చార్జెస్ వసూలు వసూలు చేస్తున్నారు అని చెప్పడం జరిగింది దానికి సంబంధించి అయితే వాళ్ళు కూడా యాక్సెప్ట్ చేశారు అవును జరుగుతుంది అయితే ఇది సెంట్రల్ లెవెల్లో డెసిషన్స్ తీసుకోవడం జరుగుతుంది అక్కడ లెవెల్కి తీసుకొని ఇది దేశం అంతా జరిగేది కాబట్టి ఇది దేశం అంతా ఒక డెసిషన్ తీసుకోవాల్సింది ఉంది కాబట్టి ఆ ఫారెన్స్లో రైస్ చేస్తాము అని చెప్పడం జరిగింది మన స్టేట్ అప్పుడే కాదు సర్వీస్ ఛార్జెస్ అనేది కాబట్టి నేషనల్ లెవెల్లో కానీ ఎక్కడైనా జరిగేటటువంటి వాటిని రేస్ చేస్తామని చెప్పడం జరిగింది అలా కాకుండా కొన్ని డివోఎస్ దగ్గర వసూలు చేసేటటువంటి ఛార్జెస్ ఎక్స్ట్రా ఛార్జెస్ పడితే జరిగింది అయితే మా నోటీస్కి ఒకసారి తీసుకొని వచ్చినట్లయితే వాటిని రిజర్వ్ చేయడానికి ట్రై చేస్తామని చెప్తాను